ఏంటది? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథాసుఖం. జాగ్రత్త వెళ్ళి రానాయన. రామాయణంలో గొప్ప గొప్ప శ్లోకాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒక గొప్ప శ్లోకం ఇది. ఏమందావిడ? రామం దశరథం విద్ధి, దశరథుణ్ణి రాముడిగా భావన చేయవయ్యా. నీ తండ్రిని చూడు, నీ యొక్క అన్నగారిని. మాం విద్ధి జనకాత్మజ, జానకీదేవిలో నన్ను చూసుకో. అయోధ్య మటమీం విద్ధి, నువ్వు వెళ్ళే అరణ్యమంతా కూడా అయోధ్యరా. రాముడు ఎక్కడుంటే అది అయోధ్య, రాముడు లేనిది నిజంగా అయోధ్య కాదు, అది అరణ్యమే అన్నది. ఇలా భావన చేయమన్నది. కాదు కాదు, ఇంకో వ్యాఖ్యానంలో అంటారు, రామం విద్ధి దశరథం విద్ధి.